విశాఖలో నటి soumya shetty చోరీ కేసులో కీలక ట్విస్టు నెలకొంది. మౌనిక ఆమె తండ్రిపై soumya shetty తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. నేను దొంగ అని ప్రూవ్ చేసే సీసీ ఫుటేజ్ మీ దగ్గర ఉందన్నారు కదా, ఆ సీసీ ఫుటేజ్ ఎందుకు బయట పెట్టడం లేదంటూ soumya shetty ప్రశ్నిస్తున్నారు. దమ్ముంటే తన ఫింగర్ ప్రింట్స్ ఆ సీసీ ఫుటేజ్ బయట పెట్టండి ఆమె సవాల్ విసురుతున్నారు. తన మీద ఫాల్స్ కేసు పెట్టి తప్పుడు ప్రచారం చేశారని soumya shetty ఆరోపిస్తున్నారు. తనను జైల్లో పెట్టాలని చూశారని, కానీ అవలేదన్నారు. ఇక నిజాలు చెప్పాలంటే మీ ముందుకొచ్చానని, చచ్చేంత వరకు పోరాడైనా నిర్దోషిగా ప్రూవ్ చేసుకుంటానంటున్నారు soumya shetty. నిజం ఎప్పటికైనా బయటకు వస్తుందంటున్నారు సౌమ్య. మీరు ఇంత చేసినా జైలుకు పంపించగలిగారా? మీ వెనకాల ఎవరున్నారో మొత్తం తెలుసు, ఎవరిని వదలనంటూ soumya shetty ఘాటైన వ్యాఖ్యలు చేశారు. కోర్టులో ఏది రుజువు కాకముందే తన జీవితాన్ని, కెరీర్ను నాశనం చేశారంటూ సోషల్ మీడియాలో soumya shetty ఓ వీడియో విడుదల చేశారు. తనపై దుష్ప్రచారం చేసిన వారిని వదలనంటూ శపథం చేస్తున్నారు soumya shetty. విశాఖలో 74 తులాల బంగారం చోరీ చేసిందంటూ ఆమెపై కేసు నమోదైంది. ఆ నగల్లో కొంత అమ్మి గోవా వెళ్లి ఎంజాయ్ చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. అయితే ఆమె నుంచి 40 తులాల గోల్డ్ను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. మొత్తం మీద soumya shetty తనపై చేసిన ఆరోపణలకు ఏదైనా నిర్దిష్టమైన ఆధారాలు ఇప్పటివరకు చూపలేదంటూ ఆమె ఓ వీడియో విడుదల చేయడం సంచలనం రేపుతోంది. మౌనిక ఆమె తండ్రిపై ఆమె నేరుగా ఆరోపణలు చేశారు, ఫిర్యాదులు చేస్తున్నారు. soumya shetty తనను అనవసరంగా జైల్లో పెట్టాలని చూస్తున్నారని, తాను నిజం చెప్తే ఏమవుతుందో చూడమంటూ ఆమె హెచ్చరిస్తూ ఒక వీడియో చేశారు. చచ్చేంత వరకు పోరాటం చేసేనా నిర్దోషిగా ప్రూవ్ చేసుకుంటానంటున్నారు soumya shetty.
అందరికీ నమస్కారం. నా మీద ఫాల్స్ కేసు పెట్టారు, ఫేక్ ఎలిగేషన్స్ పెట్టారు, పోలీసులు నా అగెన్స్ట్ ప్రొవోక్ చేశారు, మీడియాలో రాంగ్ న్యూస్ ఇచ్చారు, రిమాండ్లో లేకపోయినా రిమాండ్లో ఉంది, జైల్లో ఉంది అని రాంగ్ ఇన్ఫర్మేషన్ మీడియాకి ఇచ్చి మొత్తం నేషనల్ వైడ్ నన్ను అన్పాపులర్ చేశారు. నేను కూడా ఈ సొసైటీలో బతకాలి కదా, నేను కూడా నా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి కదా. స్టార్ట్ చేసిందంతా మీరే. బయటకు వచ్చి నిజాలు చెప్తుంటే ఏవేవో కేసులు పెట్టి మళ్ళీ నోరు నొక్కేస్తున్నారు. సూసైడ్ చేసుకొని చచ్చిపోదాం అనుకుంటే మా హస్బెండ్ లేదు, ఫైట్ బ్యాక్ చేద్దాం అని చెప్పారు. ఇంత పెద్ద కేసు పెట్టారు, దాన్నే ఫైట్ బ్యాక్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకొన్ని యాడ్ ఆన్స్ పర్లేదు, మీ దగ్గర డబ్బులు ఉండొచ్చు, పవర్ ఉండొచ్చు, అబద్ధాన్ని నిజం చేయొచ్చు, నన్ను భయపెట్టలేరు. నాకు నిజంగా ఇంక భయం పోయింది.
ఒకటి మర్చిపోతున్నారు I guess. There is Article 19. Every citizen shall have the right to freedom of speech and expression. So you've missed that I guess. కానీ ఒకటైతే చెప్పగలను, thank you so much for making me famous national wide. I mean, నా రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా you made me popular. ఒక చిన్న స్టోరీ చెప్దాం అనుకుంటున్నాను. సుశాంత్ సింగ్ రాజ్పుత్ ఉన్నారు, పిచ్చి అయిపోయారు, డ్రగ్స్ తీసేసుకున్నారు, సూసైడ్ చేసుకున్నారు అని ఏదో డిఫరెంట్ స్టోరీ చెప్పారు. But reality something different. Similarly నన్ను దొంగ అన్నారు, నా లైఫ్ని దొంగ అని ట్యాగ్ వేసి పిచ్చి కుక్కలా చేసి జైల్లో పడేద్దాం అనుకున్నారు. మాకు ఫ్యామిలీ ఉంది, నేను నా రియాలిటీ నా నిజం చెప్పుకోవాలి. మీరే అన్నీ చేసేసి, మీరే అన్నీ స్టార్ట్ చేసి, కోర్టులో కూడా ఇంకా ఏం ప్రూవ్ అవ్వకుండా ఏవేవో న్యూస్లు ఇచ్చేసి నా లైఫ్ని పాడు చేద్దాం, నా కెరియర్ డెస్ట్రాయ్ చేద్దాం అన్నీ మీరు చేశారు. నేను జస్ట్ నా ఎక్స్ప్లెనేషన్, రియల్ స్టోరీ చెప్తున్నాను అంతే. జైల్లో పెట్టేద్దాం అనుకున్నారు, అవ్వలేదు. God has different plans. ఇప్పుడు నేను ముందుకొచ్చి నిజాలు మాట్లాడుతున్నాను. ఇక్కడి వరకు ఆ దేవుడే తీసుకొచ్చారు, ఇకపై కూడా ఆ దేవుడే ముందుకు తీసుకెళ్తారు. Like I said, I will fight till my last breath. Thank you. అందరికీ నమస్కారం. నా మీద ఫ్రాడ్ కేస్, ఫేక్ ఎలిగేషన్ పెట్టిన జనపాల ప్రసాద్ బాబుకి, మోనికా దివ్యకి ఒకటి స్ట్రైట్ క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను. నేను దొంగతనం చేశానని, మీ ఇంటికి 4 సార్లు వచ్చానని, Jan 29th, Feb 2nd, Feb 6th, Feb 19th ఆ డేట్స్లో సీసీటీవీ ఫుటేజ్లో నేను దొంగ అని ప్రూవ్ అయినట్టు మీ దగ్గర ఉంది కదా, అది మీడియాకి ఎందుకు రిలీజ్ చేయట్లేదు? నా ఫింగర్ ప్రింట్స్ కానీ, నేను దొంగతనం చేశాను మీ ఇంటి నుంచి కంగారుగా వెళ్ళిపోయాను లాస్ట్ డే అని చెప్పారు కదా, ఆ కంగారుగా వెళ్ళిపోయినవి ఆ సీసీటీవీ ఫుటేజ్ మీకు దమ్ముంటే మీడియాకి రిలీజ్ చేయండి. మీరు 4 సార్లు కింద వరకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి రాలేదు. మౌనికా, నేను డైరెక్ట్గా నీకు క్వశ్చన్ అడుగుతాను. ఏదైతే కన్వర్జేషన్ అయిందో మన ఇద్దరి మధ్యనే అయింది, అందుకు నిన్ను అడుగుతున్నాను. మీ డాడీ వెనకతలు దాక్కొని నాటకాలు ఆడొద్దు. నువ్వు వాళ్ళకి నిజం చెప్పావో చెప్పలేదో, మొత్తం ఫ్యామిలీ అంతా కలిసి డ్రామా ఆడుతున్నారో నాకు తెలీదు. నా మీద ఎలిగేషన్ పెట్టారు, నేను కోర్టులోనో లీగలీయో బ్యాటిల్ చేసి ఏదో ఒకటి చేసి నేను నిర్దోషిని ప్రూవ్ చేసుకుంటాను. చచ్చినంత వరకు, చచ్చిపోయినా సరే ఎలాగో ఒకలా ప్రూవ్ చేసుకుంటాను. కాకపోతే నీకంటూ ఒక మనసాక్షి ఉంటుంది, నీ పాపాన నువ్వే పోతావు. నువ్వు నా దగ్గర నటించవచ్చు, మొత్తం ఫ్యామిలీ దగ్గర నటించవచ్చు, మీడియా ముందు నటించవచ్చు, డబ్బులతో పోలీసులు కొనియొచ్చు, డబ్బులతో మీడియాని కూడా కొనియొచ్చు. కాకపోతే నన్ను జైల్లో పంపించడానికి ఇంత ట్రై చేశారు, కానీ నేను బయటికి వచ్చాను కదా. అసలు జైలుకి పంపించగలిగారా నన్ను? నన్ను ఏమైనా పేకగలిగారా?
నిజం ఎప్పటికైనా బయటకు వస్తుంది, నేను నిజంగా చెప్తున్నాను. అండ్ నీ వెనకాతలుండి ఎవరైతే ఇదంతా ప్లాన్ చేసి నన్ను ట్రాప్ చేసి ఎంత చేశారో, నా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారో చెప్తున్నాను. ఎవరెవరు చేశారో నాకు మొత్తం తెలుసు, ఎవరిని వదలను.
రైట్, చోరీ కేసులో నిందితురాలైన నటి soumya shetty కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మౌనిక ఆమె తండ్రిపై తీవ్ర విమర్శ చేశారు. తాను దొంగ అని ప్రూవ్ చేసే సీసీ ఫుటేజ్ ఉంటే గనక ఎందుకు బయట పెట్టడం లేదంటూ ఆమె ప్రశ్నిస్తున్నారు. దమ్ముంటే తన ఫింగర్ ప్రింట్స్, సీసీ ఫుటేజ్ బయట పెట్టమని కోరుతున్నారు. తన మీద ఫాల్స్ కేసు పెట్టి తప్పుడు ప్రచారం చేశారని, తనను జైల్లో పెట్టాలని చూశారని, కానీ ఏమీ చేయలేకపోయారని soumya shetty గట్టిగా వాదిస్తున్నారు. చచ్చేంత వరకు పోరాడతానని, నిర్దోషిగా ప్రూవ్ చేసుకుంటానంటున్నారు soumya shetty. తనను జైల్లో పెట్టేందుకు ప్రయత్నిస్తున్న ఎవరిని వదలనంటూ సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు soumya shetty. ఎస్, నాయుడు ఫోన్ లైన్లో జాయిన్ అవుతారు. నాయుడు, soumya shetty కేసులో చాలా ట్విస్టులు నెలకొన్నాయి. ముఖ్యంగా తనను బదనాం చేసేందుకు ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారంటూ soumya shetty చెప్తున్నారు. మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏమైనా ఉంటే బయట పెట్టమంటూ soumya shetty అంత బాహాటంగా సవాల్ విస్తున్న పరిస్థితి. అసలు ఏం జరుగుతుంది మరి, ఎందుకు ప్రూఫ్స్ను బయట పెట్టలేకపోతున్నారు? అసలు soumya shetty కేసులో పోలీసులు ఏం చెప్తున్నారు?
రామ్దాస్, ఈ కేసు అయితే మొదటి నుంచి కూడా వివాదంగా మారుతుంది. soumya shetty case పూర్తిగా ఇది విశాఖలో వివాదంగా మారుతున్న పరిస్థితి. పూర్తిగా 76 తులాలు దొంగతనం చేసినట్టు అయితే బాధితుడు ప్రసాదరావు అయితే ఫోర్త్ టౌన్లో కంప్లైంట్ చేశారు. దీంతో ఆమె దగ్గర నుంచి 40 తులాలు రికవర్ అయినట్టు కూడా పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి. అయితే ఈ ట్విస్టులు ఏంటంటే ఇప్పుడు పూర్తిగా ఒక వీడియో ఉంది. ఆ video Geethu Royal, Bigg Boss fame Geethu Royal ఆ వీడియోను బయట పెట్టాలని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఆ వీడియో బయటకు రావట్లేదు. కావాలనే తన నాపై దుష్ప్రచారం చేస్తున్నారు. దీని అంతా మేము ఖండిస్తున్నామని, దమ్ముంటే బయట పెట్టాలని చెప్పి soumya shetty అయితే చెప్తున్నారు. తనపై దారుణంగా ఈ గీతురాయలు పూర్తిగా అయితే తనపై దుష్ప్రచారం చేస్తున్నారని చెప్తున్న పరిస్థితి. ఏదైనప్పటికీ కూడా ఈ కేసు ట్విస్టుల మీద ట్విస్టులు అయితే నమోదవుతున్న పరిస్థితి. పోలీస్ స్టేషన్లో కూడా ఈ కేసు ఉండగా soumya shetty బయట లాయర్ల ద్వారా, అడ్వైజర్ ద్వారా బయట తిరుగుతున్న పరిస్థితి. ఏదైనప్పటికీ నిజం నిరూపించుకోవాలని పట్టుదలతో ఆమె ఉన్నట్టు కూడా తెలుస్తుంది.
నాయుడు, ఇది మొత్తం మీద ఎట్టి పరిస్థితుల్లో నిజం ఎప్పటికైనా బయటకు వస్తుందంటూ soumya shetty చెప్తున్నారు. చచ్చేంత వరకైనా పోరాడి నిర్దోషిగా ప్రూవ్ చేసుకుంటానంటున్నారు. ఇంత చేసినా తనను జైలుకు పంపించగలిగారంటూ ఆమె ప్రశ్నిస్తున్నాం సంచలనం రేపుతోంది. ఇక మీ వెనకాల ఎవరున్నారో మొత్తం తెలుసు, ఎవరిని వదలనంటూ soumya shetty హెచ్చరిస్తున్న పరిస్థితి. కోర్టులో ఏదీ రుజువు కాకముందే తన జీవితాన్ని, కెరీర్ను నాశనం చేశారంటూ సోషల్ మీడియాలో soumya shetty ఓ వీడియో విడుదల చేశారు. అయితే సౌమ్య శెట్టికి సంబంధించి మౌనిక, ఆమె తండ్రి చేసిన ఆరోపణలకు సంబంధించి పోలీసులు ఇప్పటికే విచారణ కొనసాగిస్తున్నారు. మరోవైపు ఆమె 74 తులాల బంగారం చోరీ చేసిందంటూ కేసు నమోదైంది. ఆ నగల్లో కొంత అమ్మి గోవా వెళ్ళి ఎంజాయ్ చేసినట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. ఆమె నుంచి 40 తులాల గోల్డ్ను కూడా రికవరీ చేసినట్లు పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ అంశానికి సంబంధించి సౌమ్య శెట్టిపై మరొకసారి మౌనిక స్పందించారు. ఏం మాట్లాడారో చూద్దాం.
దొంగతనం చేసిన బెడ్రూమ్ అయితే ఇది. ప్రస్తుతం మనం విజువల్స్ చూడవచ్చు. ఇదే బీరువాలో ఆవిడ బంగారం అయితే చోరీ చేసింది. ఈ దీంట్లో లాక్ ఉంటుంది, దీంట్లో గోల్డ్ అనమాట. ఈ లాక్ తీసి గోల్డ్ మొత్తం తీసేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కుటుంబ సభ్యులు గత నెల 23న పరిశీలించడంతో పూర్తిగా బంగారం లేదని పోలీసులకు అయితే కంప్లైంట్ ఇచ్చారు. అసలు ఏం జరిగిందో మనతో మాట్లాడడానికి వాళ్ళ ఫ్రెండ్ మౌనిక గారు ఉన్నారు. మేడం చెప్పండి, అసలు ఏమైంది, మీకు ఎలా తెలుసు సౌమ్య?
అరే మీ పాప చాలా క్యూట్‌గా ఉంది. ఒకసారి ఇంటికొస్తా అంటే నేను ఓకే రా ఏముంది అని చెప్పి అన్నా. వచ్చిన ఫస్ట్ డేనే కొంతసేపు మాట్లాడాక ఇట్లా నాకు మోషన్స్ అవుతున్నాయి. ఒకసారి వాష్‌రూమ్ యూజ్ చేసుకుంటా అంటే, సరే యూజ్ చేసుకో అన్నాను. యాక్చువల్‌గా ఫస్ట్ టైమ్ తను వచ్చినప్పుడు ఆ రూమ్‌లో మా అన్నయ్య వాళ్ళందరూ పడుకొని ఉన్నారని ఇక్కడికి ఓకే అన్నా. తను ఏం చెప్పిందంటే మా క్యాస్ట్‌లో మేము ఇట్లా మాకు కొన్ని ఆచారాలున్నాయి. సో, క్లోత్స్ అవి సంథింగ్ అట్లా చెప్పింది. ఓకే అన్నా. అన్నప్పుడు ఈ లాక్ ఏసుకొని ఈ రూమ్ యూజ్ చేసుకుందనమాట. ఫస్ట్ టైమ్ వచ్చినప్పుడు half an hour time spend చేసింది. ఎందుకు అంతసేపు అంటే మోషన్స్ కదా మరి అందుకే అంది. ఓకే అనుకున్నా. సెకండ్ టైమ్ అసలు నేను కాల్ లిఫ్ట్ చేయలేదు, ఏం లేదు. అయినా సరే వచ్చేసిందనమాట. వచ్చేసి మళ్ళీ సేమ్ ఇట్లా వాష్‌రూమ్‌కెళ్తా అట్లా 4 టైమ్స్ కూడా మరి తీసిందని అంటున్నారు. మనకి ఎప్పుడెప్పుడు అనేది తెలీదు. పోలీసులకే తెలుస్తది. సో, అట్లా ఇక్కడ లాక్ ఉండడం వల్ల తనకి ఈజీ అయిపోయిందనమాట. మొత్తం గోల్డ్ అంతా నాది, మమ్మీది అందరివి కలిపి పోయాయి.
అంటే గోల్డ్ అంటే ఐటమ్స్
ఐటెమ్స్ అంటే హారాలు, నెక్లెస్‌లు అవన్నీ.
చెప్పండి. అసలు 2016లో మీరు కూడా ఫిల్మ్స్లో యాక్ట్ చేశారు, షార్ట్ ఫిల్మ్ ఎలా అసలు
యాక్టింగ్ అని కాదు. యాక్చువల్లీ నేను మిస్ విశాఖలో పార్టిసిపేట్ చేశాననమాట. సో, అక్కడ తర్వాత కొంతమంది ఫ్రెండ్స్ అట్లా అవుతారు. అలాగా తిను కూడా పరిచయం అయింది.
అంటే ఎలా ఉండేది బిహేవియర్ అది మీతో?
అమ్మాయి బిహేవియర్ అవన్నీ అయితే అప్పుడు నార్మల్‌గానే ఉంది. అంటే మనకి తెలియలేదు దొంగతనం చేసింది అని. మనం చెక్ చేసుకున్నాకే ఓకే 23rd ఇట్లా మ్యారేజ్‌కెళ్ళాం చెక్ చేసుకున్నాక 19th యాక్చువల్‌గా వచ్చినప్పుడు మా అన్నయ్య డోర్ కొట్టాడంట. తను లెగ్గానే స్నానం చేయడం అలవాటనమాట. డోర్ కొట్టేసరికి టెన్షన్ అయిపోయినట్టుంది. బయటికి రాగా నేను ఎళ్ళిపోతా, ఎళ్ళిపోతా అనింది. సో, దానివల్ల మనకి ఫస్ట్ డౌట్ వచ్చింది తన మీద.
వాష్రూమ్ యూజ్ చేయగానే వెళ్ళిపోతా అనడంతో మనకి డౌట్ వచ్చి వెంటనే కంప్లైంట్ ఇచ్చారు డాడీ.
ఏం చదువుకున్నారు అమ్మాయి ఆయన బ్యాక్గ్రౌండ్?
లేదు, నాకు తెలియదండి.
ఓన్లీ ఒక ఇన్స్టాగ్రామ్
ఇన్స్టాలో కూడా కాదు, అందరూ ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ అంటున్నారు. ఇన్స్టాలో కూడా పరిచయం కాదు. ఇన్స్టాలో పాప రీల్స్ చూసి నాకు మెసేజ్ చేసింది అనమాట. వాట్సాప్లోనే పెట్టింది ఇట్లా పాపను చూడడానికి వస్తాను అని చెప్పి. సో
చెప్పండి సార్, ఏం చెప్పదలుచుకున్నారు అలా ఫ్రెండ్స్కి కానీ అది కానీ?
ఇంకా ఇంత నమ్మక ద్రోహం అంటే అసలు మేమందరం చాలా సఫర్ అయ్యామండి ఇది అయ్యాక. అంటే నా ఫ్రెండే ఇలా చేసింది అని నాకు కూడా బాధగా ఉంటుంది. ఇంకా పేరెంట్స్ కూడా చాలా సఫర్ అయ్యారు దీనివల్ల. ఎందుకంటే అది ఎప్పుడు నిన్నో ఉన్న గోల్డ్ ఒక్కసారిగా మన కళ్ళ ముందు పోయిందంటే ఎంత బాధగా ఉంటుందో తెలుసు. అందులో ఆడవాళ్ళకి ఇంకా గోల్డ్ అంటే ఇష్టం ఎక్కువ ఉంటుంది కదా. సో యా, అంటే ఫ్రెండ్స్ని అందరినీ అని కాదు, కానీ కొంతమంది ఇలా ఉంటారు అని మనం తెలుసుకోవాలండి.
4 సార్లు వచ్చింది కదా, ఏ ఏ టైంకి వచ్చేది ఆమె?
ఫస్ట్ 2 టైమ్స్ అయితే నైట్ 9:30 ఆ టైంకి వచ్చింది. తను వాళ్ళ హస్బెండ్ వచ్చారు బలరామ్ అని. సో నెక్స్ట్ 2 టైమ్స్ తను వాళ్ళ మదర్ వచ్చారండి. సో వాళ్ళు ఏం చేసేవారంటే అమ్మాయి వాష్రూమ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళ హస్బెండ్ కానీ వాళ్ళ మదర్ కానీ మమ్మల్ని ఎంగేజ్ చేసేవారు అనమాట మాటలతో.
అంటే ఆవిడ ఒక్కరే కాకుండా అందరూ చేశారంటారా?
సో అది మనకి తెలియదండి. అంటే మేమైతే అనుకోవడం ఒక్క అమ్మాయి అంత డేర్ చేసి ఇంత తీయడం అంటే అది ఇంపాసిబుల్.
అవును,
సో మేబీ చేసి ఉండొచ్చు అనుకుంటున్నాం. మనకి అది కన్ఫర్మేషన్ అనేది లేదు. పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేశారు, చేయడంలో తెలిసింది.
వాళ్ళు ఉండేది అక్కడ.
సుజాత నగర్.
ఇది మౌనిక చెప్తున్న పరిస్థితి. ఒక ఫ్రెండ్ అని నమ్మితే ఇంత భాగోతం చేస్తుందని మేము కలలో కూడా అనుకోలేదని, ఇలాగా 4 దఫాలుగా మా ఇంటికి వచ్చి ఇదే డ్రైవర్లోంచి అయితే గోల్డ్ని తీసుకెళ్ళడం జరిగింది. ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా అందరూ అప్రమత్తంగా ఉండాలని, ఫ్రెండ్స్ అని ఇంటికి తీసుకొస్తే ఇలాంటి పరిస్థితి వస్తుందని చెప్తున్న పరిస్థితి. వచ్చి వీడియో జర్నలిస్ట్ సాగర్ నాయుడు, rtv Visakha నుంచి.